ఈరోజు దేశం మొత్తం కూడా శివరాత్రి సందర్భంగా ఆ పరమశివుని ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నటువంటి తరుణంలో సెంట్రల్ నియోజకవర్గంలో శివాలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతూ ఉన్నాయి. ఆ పరమశివుని ఆశీస్సుల కోసం మరి భక్తి శ్రద్ధలతో ప్రజలందరూ కూడా శివాలయాలకు వచ్చి మరి రాత్రి జాగారం చేయటం, మరి ఈ రోజు నోములు చేయటం, ఈరోజు అభిషేకాలు చేయటం, మరి ఈ రోజు కూడా చాలామంది జాగారాలు చేయటం జరుగుతూ ఉంది. ప్రభుత్వం తరఫున అన్ని జాగ్రత్తలు కూడా తీసుకున్నాం. శివాలయాల్లో కానీ ఎండోమెంట్ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళందరికీ కూడా సౌకర్యాలు ఇబ్బంది లేకుండా ప్రజలకి ఎండోమెంట్ వాళ్ళు కానీ, పోలీసులు కానీ, మా ట్రస్ట్ సభ్యులు కానీ అందరూ కూడా జాగ్రత్తలు తీసుకున్నారు.
స్వామివారి అభిషేకం ప్రారంభమవుతుంది. అభిషేకం చేయించుకున్న భక్తులు మీ దగ్గర ఉన్నటువంటి పూజా ద్రవ్యాలు కానీ అభిషేకానికి సంబంధించిన రసీదులు ఉంటే అందజేయగలరు. స్వామివారి అభిషేకం ప్రారంభం.
ఈ శివరాత్రి సందర్భంగా ప్రజలందరూ కూడా హృదయపూర్వక
స్వామివారి అభిషేకం ప్రారంభమవుతుంది. అభిషేకం చేయించుకునే భక్తులు మీ దగ్గర ఉన్నటువంటి పూజా ద్రవ్యాలు కానీ అభిషేకానికి సంబంధించిన రసీదులు ఉంటే అందజేయగలరు.
శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ పరమశివుని ఆశీస్సులతో అందరం బాగుండాలి, అందరికీ ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటున్నాం.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, ముత్యాలంపాడు, విజయవాడ. ఈ రోజున మహాశివరాత్రి విశేష పర్వదిన సందర్భంగా శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి ఆలయంలో ఉదయం గోపూజ, మహన్యాస పారాయణ పూర్వక ఏకవార రుద్రాభిషేకము చే భక్తులచే విశేషపూర్వకంగా విశేష అభిషేకము జరుగుతుంది. తర్వాత మధ్యాహ్నం నవగ్రహాలకి విశేషమైనటువంటి అభిషేకము, తర్వాత మహామృత్యుంజయ సహిత రుద్రహోమము జరుగుతాయి. ఆ తర్వాత సాయంకాలం ప్రదోషకాల సమయంలో స్వామివారికి విశేష ద్రవ్యాల చేత ప్రదోషకాల అభిషేకము, తర్వాత పంచహారతులు, తర్వాత ఏకాదశి రుద్రవారాభిషేకము, ఆ తర్వాత స్వామివారి శాంతి కళ్యాణము, ఆ తర్వాత పంచహారతులు, వేద ఆశీర్వచనంతో ఈ రోజు కార్యక్రమం ముగుస్తుంది. కావున భక్తులెల్లరూ ఈ కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా కోరుచున్నాను.